నేను నూతన సృష్టిగా మార్చబడాలని ఆశిస్తున్నాను. నాకు ఈ పాడులోకం ఎన్నిట్లో చూసినా నిజమైన సంతోషం లేదు, మనశ్శాంతి లేదు, ఆదరణ లేదు. అన్ని తెచ్చుకున్నాను, అన్ని చూస్తున్నాను, కానీ నెమ్మది లేదు. ఎందుకు నాకు ఈ పరిస్థితి అని ప్రశ్న వేసుకుంటే, నాకు అన్నీ ఉన్నాయి కానీ పాప క్షమాపణ లేదు, పాపము నుండి విడుదల లేదు అనే సత్యం నాకు అర్థమైంది. నన్ను పాపముల నుండి విడిపించే యేసు రక్తము నేను ఆశ్రయిస్తున్నాను. నేను బాప్తిస్మం ద్వారా నా పాపములను కడిగేసుకుని నూతన సృష్టిగా మారాలనుకుంటున్నాను అన్న అన్నోళ్ళు మీ కుడి చేతిని ఎత్తి చూపించండి. నేను బాప్తిస్మానికి సిద్ధమయ్యానన్నా, ఈవేళ నేను ప్రభు రక్తంలో కడిగేసుకోవాలనుకుంటున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తారు. చేతులు ఎత్తి కదిలించండి అలాగా. రైట్, సిద్ధపడిన వాళ్ళు అలాగ ముందుకు వచ్చేసి వారికి దారి చూపించండి. ఎవరైతే ఈవేళ బాప్తిస్మానికి సిద్ధమయ్యారో వారందరూ కూడా అలాగ ముందుకు వచ్చేసి, ఈ ప్రక్క ఒక దారి ఉంది, స్త్రీలు ఈ పక్క రావచ్చు. అటు పక్క ఒక దారి ఉంది, పురుషులు అటు పక్క రావచ్చు, స్త్రీలు ఎవరైనా రావచ్చు అటు పక్క అయితే నెక్స్ట్ త్వరగా వచ్చేసేయాలి. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. మంత్ర ప్రయోగాల చేత బందీమై కట్లలో ఉన్నావేమో, ఆ కట్లు తెగిపోతాయి యేసునామంలో. పారవేవి నీ మీద, పారవేవి నీ మీద. మాంత్రికుడు మంత్రాలు చేసిన నిమ్మకాయలు పులిహోర అయినాయి. హల్లెలూయా. శాపము నుండి విడుదల, పాపము నుండి విడుదల.
ఆమేన్.
యేసు రక్తం,
స్తోత్రం.
యేసు రక్తం నీ కొరకే ప్రవహించింది. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము.